YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందులలోని బ్రహ్మణపల్లె రోడ్డు నందు ఉన్న చౌడమ్మ దేవాలయం ఉత్సవం బ్రహ్మాండంగా కొనసాగింది. వందలాది భక్తులు వచ్చారు, ఉచిత భోజనాలను చేశారు. అటు తర్వాత అమ్మవారి దర్శనాన్ని పొంది వాళ్ళు అమ్మవారి ఆశీస్సులను పొందిన తర్వాత ఆనందంగా ఆహ్లాదంగా వాళ్ళు భోజనాలు చేసి ఇంటికి వెళ్ళారు. ఈ కార్యక్రమం ఆలయ darmakarthalu చేశారు. ప్రతి ఏడాది ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంటుంది. ఇక చౌడమ్మ దేవాలయానికి నిర్మాణ కార్యక్రమాలు అంచెలంచెలుగా అభివృద్ధి జరిగాయి. 1,85,00,000 ఖర్చుతో ఆలయ నిర్మాణ అభివృద్ధి పనులు జరిగాయి అని, ఆలయం సుందరంగా అభివృద్ధి చెందింది అని మచ్చ రాజేంద్ర ప్రసాద్ నా రామరాజ్యం ఛానల్కు వివరించారు. చూడండి ఈ వీడియోలో ఇలా.
సైడ్కి రావాలా, సైడ్కి రావాలా? నా తినేవాళ్ళు సైడ్ నిలుచుకున్నానన్నా.
ఏ మార్చ్
మామ చూడు మామ, రామరాజ్యం చాలా మా ఫ్రెండ్ కృష్ణయ్య. చెప్పండి అమ్మవారు దేవాలయం గురించి బాగా. గణేష్ హ్యాపీ చేశారా?
ఏం ఛార్జింగ్ లేదు.
మా మామ ఆలయ ధర్మకర్త, వీళ్ళు కమిటీ మెంబర్లు. దేవస్థాన ఆలయ అభివృద్ధికి ఇప్పుడు 77 ఏళ్ళ వయసు. శ్రీ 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 రామలింగ చౌడేశ్వరి దేవాలయము 45 సంవత్సరాల క్రితం ఇక్కడ స్థాపితమైంది అమ్మవారి యొక్క విగ్రహం. తర్వాత ఆలయ పునర్నిర్మాణము 2020లో ఆలయము
పాత దేవాలయం అంతా తొలగించి కొత్త దేవాలయం మన పులివెందుల శాసనసభ్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ₹1 కోటి పులివెందుల చౌడేశ్వరి దేవాలయానికి ఈ అభివృద్ధి పనులకు గాను దేవాదాయ శాఖ ద్వారా మాకు నిధులు విడుదల చేయడం అనేది. అందులో భాగంగా పులివెందుల ప్రజానికం ద్వారా 60 లక్షలు సేకరించి 1 కోటి 65 లక్షలతో పులివెందుల నియోజకవర్గము ప్లస్ చుట్టుపక్కల గ్రామాలు నుంచి మేము డబ్బులు వసూలు చేసి ఈ దేవాలయాన్ని ఇంత అభివృద్ధి చేసుకున్నాము. మా పాత తరంలో మా ఫాదర్ మత్తా వెంకటదాసు, ఉట్టి లక్ష్మీనారాయణ, జొన్న వెంకటయ్య గారు, జొన్న వెంకటేశు, మారిచెట్టి చిన్న సంజీవరాయుడు, వీళ్ళందరి కృషి వల్ల ఈ దేవాలయము ఈ స్థాయికి మేము తీసుకొని వచ్చి ఈరోజు వాళ్ళ కష్టంతో మా చేతుల్లో ఆ దేవాలయాన్ని తదుపరి జరగబోయే వేడుకలు ఎంతో అత్యంత వైభవంగా ఘనంగా జరుపుతా ఉంటాము ప్రతి సంవత్సరము.